జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం పేరు మీ పేరు?
మేఘారెడ్డి.
మేఘారెడ్డి గారు, ఎక్కడ?
జడ్చర్ల.
జడ్చర్ల లోకల్. ఏ ప్రాబ్లంతో వచ్చింది మీరు మా దగ్గరికి?
లిగమెంట్ కట్ అయిందని చెప్పేసి మనం వచ్చాను.
Okay. Right leg, left leg?
Right.
Right leg. ఎన్ని రోజుల నుంచి ఉంది ప్రాబ్లం మీకు?
ఒక 20 డేస్.
20 డేస్ నుంచి. ఏమన్నారు హాస్పిటల్లో?
ఎంఆర్ఐ స్కానింగ్ తీశారు. దీనికి ఒక 15-20 డేస్ ట్యాబ్లెట్స్ వాడి ఫిజియోథెరపీ చేస్తే తగ్గుతుంది, ఒకవేళ తగ్గకపోతే ఆపరేషన్ చేయాలని చెప్పారు.
సర్జరీ చేయాలన్నారు. ఇప్పుడు వితౌట్ సర్జరీ ఎన్ని రోజులు వచ్చింది మా దగ్గర ట్రీట్మెంట్కి మీరు?
వితౌట్ నేను 2 టైమ్స్ వచ్చాను, క్యూర్ అయిపోయింది.
2 టైమ్స్లో మొత్తం మ్యాక్సిమం క్లియర్ అయిపోయింది మీకు.
అవును.
ఇప్పుడు చెప్పండి మీ అభిప్రాయం, మా వైద్యం పైన మీ అభిప్రాయం చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి, న్యాచురల్గా ఇదే బాగుంది. ఎందుకంటే అక్కడ అట్లా ఎన్ని పెట్టినా తక్కువ అవుతుందా లేదా అనేది గ్యారంటీగా లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తక్కువ అయిపోయింది.
మెడిసిన్ కూడా మీకు ఏం పెద్దగా ఇచ్చింది ఏం లేదు, తక్కువ, అంటే జస్ట్ జనరల్ మెడిసిన్ మాత్రమే చేసినాము.
అవును,
ట్రీట్మెంట్లో 2 సార్లు ట్రీట్మెంట్లోనే మొత్తం తగ్గిపోయింది.
తగ్గింది.
కాబట్టి సర్జరీలకు ప్రతి చిన్నదానికి కూడా సర్జరీ చేయడం అనేది అసలు కరెక్ట్ మెథడ్ కానే కాదు. కాబట్టి మన సనాతన ధర్మంలో, మన ఆయుర్వేదంలో చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి, మంచి మంచి ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఈ ట్రీట్మెంట్లో 100% క్యూర్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే,
సంతోషం, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.